మన ప్రభువును రక్షకుడునైనా యేసుక్రీస్తును గూర్చిన క్రొత్త నిబంధన గ్రంథములోని ఇరవై ఐదవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథములోని అరవై నాలుగవ పుస్తకము అయిన యోహాను వ్రాసిన మూడవ పత్రిక ప్రారంభము యోహాను వ్రాసిన మూడవ పత్రికలో ఉన్న పద్నాలుగు వచనములు పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి వ్రాయనది ప్రియుడ నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను నీవు సత్యమును అనుసరించి నడుచుకునిచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించితిని నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకునిచున్నారని వినటు కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు ప్రియుడ వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్నవారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టుగా చేయుచున్నావు వారు నీ ప్రేమను గూర్చి సంఘము ఎదుట సాక్ష్యమిచ్చరి వారు అన్యజనుల వలన ఏమీయూ తీసుకొనక ఆయన నామము నిమిత్తము బయలుదేరి గనుక దేవునికి తగినట్టుగా నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా ఉండును మనము సత్యమునకు సహాయకులమవునట్టు అట్టి వారికి ఉపకారము చేయబద్ధులమై ఉన్నాము నేను సంఘమునకు ఒక సంగతి వ్రాసితిని అయితే వారిలో ప్రధానత్వము కోరుచున్న దియోత్రెఫే మమ్మను అంగీకరించుటలేదు వాడు మమ్మను గూర్చి చెడ్డ మాటలు వదరుచు అది చాలనట్టుగా సహోదరులను తానే చేర్చుకునగా వారిని చేర్చుకున్న మనసుగల వారిని కూడా ఆటంకపరచుచు సంఘములో నుండి వారిని వెలివేయిచున్నాడు అందుచేత నేను వచ్చినప్పుడు వాడు చేయిచున్న క్రియలను జ్ఞాపకము చేసుకుందును ప్రియుడ చెడు కార్యమును కాక మంచి కార్యము అనుసరించి నడుచుకునుము మేలు చేయువాడు దేవుని సంబంధి కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు దేమేత్రియు అందరి వలనను సత్యము వలనను మంచి సాక్ష్యము పొందినవాడు మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము మా సాక్ష్యము సత్యమైనదని నీ వెరుగుదువు అనేక సంగతులు మీకు రాయవలసి ఉన్నది కానీ సిరాతోనూ కలముతోనూ నీకు రాయ ఇష్టము లేదు శీఘ్రముగా నేను చూడ నిరీక్షించుచున్నాను అప్పుడు ముఖాముఖిగా మాట్లాడుకునేదము నీకు సమాధానము కలుగునుగాక మన స్నేహితులు నీకు వందనములు చెప్పుచున్నారు నీ యొద్దునున్న స్నేహితులకు పేరు పేరు వరుసను వందనములు చెప్పుము ఇంతటితో యోహాను రాసిన మూడవ పత్రికలో ఉన్న పద్నాలుగు వచనములు పూర్తి చేయబడినవి అలాగే ఇంతటితో క్రొత్త నిబంధన గ్రంథములోని ఇరవై ఐదవ పుస్తకము పరిశుద్ధ గ్రంథములోని అరవై నాలుగవ పుస్తకము అయిన యోహాను వ్రాసిన మూడవ పత్రిక సమాప్తము